సద్విచారములు మరియు సత్కర్మలతో కూడిన జీవన చరిత్రను అనుభవ సారమనేదరు. తన కోరికలను నియంత్రించుకొని మరియు వాటికి సత్కర్మల రూపమునిచ్చేవారిని సదాచారులని పిలచేదరు. నియంత్రణ ద్వారా ఇచ్ఛాశక్తితో ప్రేరేపించబడిన సదాచారము పేరే చరిత్ర. ఇతర సంపదలు శాశ్వతం కాదు, కాని సదాచారమనేది సంపద, మానవ జీవితము యొక్క స్థిరమైన నిధి. జీవితము యొక్క శాశ్వత సాఫల్యమునకు ఆధారము మనిషి యొక్క చరిత్రయే. ఏ ఆధారం లేకుండా ఏదో ఒక విధముగా సాఫల్యము సాధించినా అది ఎక్కువ కాలము నిలువదు. సేవ, దయ, పరోపకారము, ఉదారత, త్యాగము, శిష్టాచారము, సద్వ్యవహారము మొదలైనవి చరిత్ర యొక్క బాహ్య అంగములు. అయితే సద్భావన, ఉత్కృష్ట చింతన, క్రమమైన వ్యవస్థితి చరిత్ర యొక్క ప్రత్యక్ష అంగములు. మీ యొక్క ఆలోచన, కోరికలు, ఆచరణలు ఎలా ఉన్నాయో వాటికి అనుగుణంగానే మీ చరిత్ర నిర్మించబడుతుంది. మీ చరిత్ర ఎలా ఉంటుందో అలాగే మీ ప్రపంచం తయారవుతుంది. ఉత్తమమైన చరిత్ర జీవితమును సరైన దిశలో ప్రేరేపింపచేస్తుంది. అయితే చరిత్రహీనత, సంస్కారహీనత పదభ్రష్టని చేసి ఎక్కడో వినాశము యొక్క లోయలో విసిరివేస్తుంది. మానవ జీవితమునకు పునాది శిథిలమైన లేక బలహీనమైన జీవితమనే దేవాలయము విశ్వాసపూర్వకముగా నిలబడలేదు. ఎవరి చరిత్ర పతనమైనదో, ఎవరు సమాజములో విశ్వాసయోగ్యము కారో వారు అడుగడుగునా అసహయోగము, అసహాయానుభూతుల తాపమును సహించవలసి వస్తుంది. ఎంత చెడ్డవాడైనా పైకి చెప్పకపోయినా అతని మనసులో మాత్రము సచ్చరిత్రుడైన వ్యక్తి పట్ల ఒక ఆదరభావము కలిగి ఉంటాడు మరియు అతనిని చూచి భయపడతాడు కూడా. ప్రాచీన కాలంలో మన భారతదేశమును విశ్వగురువు అని పిలచెడివారు. దీనికి కారణము దాని సచ్చరిత్ర మరియు మహామానవీయ నైతిక విలువలను రక్షించుకొనగలిగిన దాని సామర్థ్యమే. చరిత్ర నిర్మాణములో సాహిత్యమునకు గొప్ప పాత్ర ఉన్నది. మహాపురుషుల జీవిత కథలను చదువుట వలన స్వయంగా ఆ విధంగా తయారు కావాలనే కోరిక కలుగుతుంది. దీనివలన అంతర్గత శక్తులు జాగృతమవుతాయి. మంచి పుస్తకముల నుండి లభించిన ప్రేరణ మిత్రుని వలె పనిచేస్తుంది. దీనివలన సరైన దిశ యొక్క జ్ఞానము కలుగుతుంది. దీనికి బదులుగా అశ్లీల సాహిత్యము పఠనం అధపతనం వైపు దారితీస్తుంది. ప్రపంచంలోని అనంతమైన సంపదలకు యజమాని అయినప్పటికీ ఎవరైనా చరిత్రహీనుడైనచో అతనిని ఏ అర్థముతోనైనా విపన్నుడని అనవలసి వస్తుంది. దేశము యొక్క చరిత్రను ఉన్నతమైనదిగా చేయుటకు స్వయంగా తమ చరిత్రను ఉజ్వలంగా ఉంచుకోవాలి. దేశ యువతపైనున్నది.